హాయ్ చిన్న చిన్న పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఎప్పుడు బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా దేవుడికి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనము చిట్టి కథను నేర్చుకుందాం. ఆ చిట్టి కథ పేరేంటో తెలుసా? సహాయం. సహాయం అంటే ఏంటి? హెల్ప్. అంటే ఇప్పుడు మనం ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు లేదంటే ఏదైనా అవసరంలో ఉన్నప్పుడు మనం హెల్ప్ చేస్తాం కదా, దాన్ని సహాయం అంటారు. దీని గురించి మనం చిన్ని కథ నేర్చుకుందాం ఈరోజు. ఒక ఊరిలో అంట ఆర్విన్ అనే చిన్న అబ్బాయి ఉన్నాడంట. ఆ అబ్బాయి అంట 5th class చదువుతున్నాడంట. రోజు స్కూల్కి వెళ్తాడంట, బైబిల్ చదువుతాడంట, సండే స్కూల్కి వెళ్తాడంట, అమ్మ నాన్న చెప్పిన మాటలు వింటాడంట, దేవుడి యందు భయం భక్తి కలిగి ఉంటాడంట, అందరితో మంచిగా చాలా చక్కగా ఉంటాడంట. గుడ్ బాయ్ కదా ఆర్విన్. ఒకరోజు అంట అది వర్షాకాలం అంట. వర్షాకాలం అయినప్పుడు వర్షాలు రోజు పడతాయి కదా, రోజు వర్షాలు పడుతున్నప్పుడు ఒక రోజు అంట స్కూల్కి వెళ్ళాడంట. స్కూల్ నుంచి వచ్చేసాక వర్షం ఇంకా ఎక్కువైందంట. ఎక్కువైతే సైకిల్ మీద రోజు స్కూల్కి వెళ్ళి వస్తాడు కదా ఆర్విన్. ఆ రోజు కూడా ఎప్పటిలాగానే సైకిల్ పై నుంచి ఇంటికి వెళ్దామని రెడీ అవుతున్నాడంట. సరే ఇంటికి వెళ్ళే దారిలోనంట పెద్ద అంటే వర్షం వల్ల పెద్ద గుమ్ము పడిందంట, అంటే పెద్ద గుంత. ఆ గుంతలో ఒక మా అమ్మ పడిపోయిందంట. మా అమ్మ పడిపోయి లేవలేక లేవలేక భయపడుతూ భయపడుతూ ఏడుస్తుందంట. హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి, హెల్ప్ చేయండి అని. ఎవరు హెల్ప్ చేస్తారు? అందరూ ఎవరి పనుల వాళ్ళు హడావిడి హడావిడికి వెళ్ళిపోతున్నారు తప్ప వర్షం వల్ల ఎవరు హెల్ప్ చేయట్లేదంట. అప్పుడు ఆర్విన్ అంట హెల్ప్ చేద్దామనిపించిందంట. అక్కడ ఆర్విన్ హెల్ప్ చేద్దామనే ఆలోచన అతన్ని చిన్నవాడైనా కూడా తక్కువ చేయలేదు కదా. ఎందుకంటే ఆర్విన్ హెల్ప్ చేద్దామనే ఆలోచన ఆర్విన్ చాలా ఎక్కువగా చేసింది. అందుకని అక్కడ దారిలో ఎవరున్నారు ఆవిడకి హెల్ప్ చేయడానికి నేను ఒక్కడిని సరిపోనేమో అని చెప్పి చూస్తున్నాడు. సరే ఇప్పుడు ముందు వెళ్దాం ఆవిడ లేపుదామని చూస్తే లేపడానికి చూసాడంట, కానీ లేవలేదంట. ఆర్విన్ చిన్నవాడు కదా, సరే ఎవరైనా ఉంటే చూద్దామని చెప్పి మళ్ళీ చుట్టూ చూసాడంట, ఎవరైనా వస్తున్నారా, ఎవరు రాలేదని చూస్తే వాళ్ళ టీచర్ వస్తుందంట. అప్పుడు టీచర్ టీచర్ అక్కడ మా అమ్మ గుంతలో పడిపోయింది టీచర్, లేవలేకపోతుంది, మొత్తం ఒళ్ళల్లా బురద అయిపోయింది టీచర్, మనం హెల్ప్ చేద్దాం పదండి టీచర్ అని చెప్తే సరే అరవింద్ పద మనం వెళ్దామని చెప్పేసి టీచరు అరవింద్తో పాటు వెళ్ళారంట. వెళ్ళి ఆవిడ హెల్ప్ చేశారంట. హెల్ప్ చేసి మొత్తం వర్షం బురద కదా, ఆర్విన్ డ్రెస్ మొత్తం కూడా యూనిఫామ్ అంతా కూడా బురద అయిపోయిందంట. బురద అయిపోతే ఏం చేస్తాడు? మా అమ్మ వాళ్ళ ఇంటి అడ్రస్ తెలుసుకుని ఆ టీచరును ఆర్విను వాళ్ళిద్దరు కలిసి మా అమ్మని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అప్పచెప్పేసి ఇంటికి వెళ్ళిపోయారట. ఆర్విన్ ఇంటికి రాగానే వాళ్ళ అమ్మ అడిగిందంట, ఈరోజు క్లాస్లో ఏం చెప్పారు, ఈరోజు ఏం నేర్చుకున్నామని చెప్తే ఆవిడ మళ్ళీ ఇలా చూసిందంట, ఏంటి ఆర్విన్ నీ డ్రెస్ అంతా కూడా బురద అయిపోయింది, ఏంటి ఇంత డర్టీ బాయ్లా ఉన్నావంటే, అమ్మ నీకు ఒకటి చెప్పనంటే ఏం చెప్పు, నేను ఈరోజు ఒక మా అమ్మకి హెల్ప్ చేశాను తెలుసా అని చెప్పాడంట. చెప్తే అవునా, గుడ్ బాయ్ తండ్రి, నా బంగారు కొండ హెల్ప్ చేసావా, చాలా మంచి పని చేసావు నాన్న, ఏం చేసావు అంటే అప్పుడు జరిగిన కథ అంతా ఆర్విన్ వాళ్ళ అమ్మకి చెప్పాడంట. ఈరోజు నువ్వు మంచి పని చేసావు కదా, ఒకరికి హెల్ప్ చేసావు కదా, కాబట్టి నేను నీకు ఎంతో ఇష్టమైన చాక్లెట్ కేక్ చేస్తాను, రెడీగా ఉండు అని చెప్పి ఆర్విన్ పక్కన కూర్చోబెట్టిందంట. కూర్చోబెట్టి అమ్మ కేక్ చేసుకుని తెచ్చిందంట. ఆర్విన్ చక్కగా తిన్నాడంట. తినేసి హ్యాపీగా వర్క్ చేసుకుని ఆడుకొని పడుకుపోయాడంట. అలా కొద్ది రోజులు స్కూల్కి వెళ్ళాడంట. ఒక రోజు అంట ఇండిపెండెన్స్ డేకి మన గేమ్స్ పెడతారు కదా, గేమ్స్ ఆడాలంటే మనం డబ్బులు ఇవ్వాలి కదా. అయితే ఆర్విన్ స్కూల్లో కూడా అనౌన్స్మెంట్ చేశారంట, ఈరోజు మేము మీకు గేమ్స్ పెడుతున్నాం, డబ్బులు తీసుకుని రండి, మీరు డబ్బులు తీసుకొని ఇస్తే ఏ గేమ్కి ఎవరెవరు ఆడతారో మేము నోట్ చేసుకుంటామని చెప్తే పాపం ఆర్విన్ బాధపడుతున్నాడంట. ఎందుకో తెలియదు. ఎందుకు అని ఆలోచిస్తే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి అడిగిందంట, ఏరా ఏమైందంటే ఈరోజు మా అమ్మ నాన్న క్యాంప్ వెళ్ళారు, నాకు డబ్బులు ఇవ్వడానికి ఇంట్లో ఎవరు లేరని చెప్పి అన్నాడంట. అవునా అని చెప్పి వాడు వెళ్ళిపోయాడంట. అప్పుడు స్కూల్ బయట కూర్చొని చాలా డల్గా ఉన్నాడంట. ఎందుకు ఏమైంది ఏమైంది అని అలాగా డల్గానే ఉన్నాడంట. ఉంటే ఒకరోజు ఆర్విన్ ఒక మామకి హెల్ప్ చేశాడు కదా, ఆ మామ ఆ దారిలో వెళ్తుందంట. వెళ్ళి ఆర్విన్ చూసి ఆగిందట. అరే ఆ రోజు నాకు హెల్ప్ చేశాడు ఈ అబ్బాయే కదా అని చెప్పేసి వచ్చిందంట. వస్తే ఏం బాబు ఏమైంది నాయనా అంటే అప్పుడు ఇలా జరిగిందంతా చెప్పాడంట. నాకు డబ్బులు లేవు, ఇలాగా మా అమ్మ వాళ్ళ క్యాంప్లో ఉన్నారు, ఈరోజు గేమ్స్ పెడతామంటారంటే సరే ఏముంది నేను ఇస్తాను డబ్బులు తీసుకొని ఈరోజు కట్టాను. లేదు లేదు మా అమ్మ మా నాన్న ఎవరి దగ్గర ఫ్రీగా డబ్బులు తీసుకోవద్దని చెప్పారు అని చెప్పేసి అన్నాడంట. సరేలే ఇప్పుడు తీసుకో, తర్వాత మీ అమ్మ మీ నాన్న వచ్చిన తర్వాత ఆ డబ్బులు నాకు ఇచ్చేయంటే సరే మా అమ్మగారు అని చెప్పి డబ్బులు తీసుకొని గేమ్స్ ఆడడానికి వెళ్ళాడంట. అన్ని గేమ్స్లో కూడా ఆర్వీనే ఫస్ట్ వచ్చాడంట. ఫస్ట్ వచ్చి ఇంటికి వెళ్ళి వెంటనే వాళ్ళ అమ్మకి చెప్పాడంట, అమ్మ ఈరోజు మీరు క్యాంప్ వెళ్ళిపోయారు కానీ ఈరోజు గేమ్స్ అని పెట్టారమ్మ, కానీ అన్నింటిలో నేనే ఫస్ట్ వచ్చాను తెలుసా, నాకు నేను మా అమ్మకి హెల్ప్ చేశాను కదా, ఆవిడే నాకు డబ్బులు ఇచ్చారమ్మా అని చెప్తే సరే మంచి పని చేసి చూసావా, నువ్వు మంచి చేసినందుకు నీకు మంచి జరిగింది, ఆ రోజు ఆ టైంలో నువ్వు ఆవిడకి హెల్ప్ చేయడం బట్టి ఈరోజు ఆవిడ ఈ రూపంలో నీకు హెల్ప్ చేసింది అంతే కదా, సరే ఈ డబ్బులు తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేయని చెప్తే ఆర్వీనేమో డబ్బులు పట్టుకుని మా అమ్మకి ఇవ్వడానికి బయలుదేరాడంట. వెళ్ళి ఇచ్చేసి ఇంటికి వచ్చాడంట. ఈరోజు కథలో నీతి ఏంటో తెలుసా మీకు? సహాయం అనేది డబ్బు ఉంటేనే సహాయం చేస్తారు, లేదా పెద్దవాళ్ళు అయితే సహాయం చేస్తారు, లేకపోతే అబ్బాయిలు అయితే సహాయం చేస్తారని మనం అనుకోకూడదు కదా. సహాయం అనేది ఏ రూపంలో ఏ అవసరతలో ఉంటుందనేది మనకు తెలియదు. మనకు వీలైనంత వరకు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మనం హెల్ప్ చేద్దాం. ఏదైనా అక్కడ ఏదైనా జరిగిందనుకో సరే మనకి అంటే మనం దానికి హెల్ప్ చేయలేకపోతున్నాము, వేరే వాళ్ళకి చెప్పి వేరే వాళ్ళ ద్వారా మనం హెల్ప్ చేయించవచ్చు కదా, అంతే కదా. ఈరోజు మనం స్కూల్కి వెళ్ళిన ఫ్రెండ్ దగ్గర పెన్సిల్ పోయింది, మీ ఫ్రెండ్ అడుగుతుంది అరే పెన్సిల్ ఇవ్వ, పెన్సిల్ పోయిందంటే పో, నేనేమి ఇవ్వను అనకూడదు కదా. నీ దగ్గర ఉంటే ఇవ్వు, లేకపోతే లేదు. అంటే మన దగ్గర ఉన్నంత మాత్రాన, వాళ్ళకి ఇచ్చినంత మాత్రం ఏమైపోదు కదా. వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన ద్వారా వాళ్ళు సంతోషంగా ఉంటారు. వాళ్ళు సంతోషంగా ఉంటే మనం సంతోషంగా ఉంటాం. వాళ్ళకి సహాయం చేయడం ద్వారా మనం చాలా హ్యాపీగా ఉంటాం కదా. అందుకని ఇతరుల పట్ల మనం జాలి, దయ గుణం కలిగి ఉండాలి. ఎప్పుడు అందరికీ హెల్ప్ చేస్తూ ఉండాలి. అంతేగాని ఎవరిని కొట్టకూడదు, చిక్కకూడదు, ఇబ్బంది పెట్టకూడదు. ఇదే పిల్లలు ఈరోజు కథ.
మనం హెల్ప్ చేసే గుణాన్ని కలిగి ఉంటే అంట దేవుడు మనల్ని చాలా ఎక్కువగా బ్లెస్ చేస్తాడంట. మంచి ఆరోగ్యము, మంచి జ్ఞానము, మంచి చదువుని, ఎక్కువ ఆనందాన్ని ఇస్తాడంట. అందుకని మనం హెల్ప్ చేసే గుణాన్ని అలవాటు చేసుకుందాం పిల్లలు. ఇంతటితో ఈ కథ అయితే ముగిసింది. తర్వాత కలుద్దాం. మరి ఉంటాను, జాగ్రత్తగా ఉండండి అందరూ. Bye bye.